తల్లి జన్మనిస్తే యోగా పునర్జన్మనిస్తుందన్నారు డైటీషియన్ దీప్తి. ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని karimnagar పట్టణంలోని దీప్తి లైఫ్ స్టైల్ స్టూడియోలో వారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా డైటీషియన్ దీప్తి మాట్లాడుతూ యోగాను ప్రతి ఒక్కరూ వారి దైనందిన కార్యక్రమంలో భాగంగా చేసుకోవాలని, యోగా ద్వారా మానసిక ధైర్యంతో పాటు శారీరక దృఢత్వం కలుగుతుందన్నారు. చిన్నపిల్లలకు ప్రాథమిక విద్యా స్థాయి నుండి యోగా నేర్పడం ద్వారా భవిష్యత్తులో ఎలాంటి అవాంతరాలు ఎదురైనా వారు మానసికంగా ఎదుర్కొని దృఢంగా తయారవుతారని అన్నారు. ప్రస్తుత సమాజంలోని మహిళలు ఇటు ఉద్యోగంతో పాటు కుటుంబాన్ని చూసుకుంటూ ఉన్నారు కాబట్టి వారికి ఒత్తిడి అధికంగా ఉంటుందని, అలాంటప్పుడు వారి దైనందిన కార్యక్రమాల్లో యోగాను భాగంగా తీసుకుంటే అటు ఒత్తిడి దూరం అవడంతో పాటుగా శారీరకంగా కూడా దృఢంగా ఉంటారని తెలిపారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు యోగా చేయడం వలన సహజ ప్రసూతి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, అంతేకాకుండా యోగా ద్వారా పుట్టబోయే బిడ్డకు మరియు తల్లికి ఒక అవినాభావమైన యోగా సంబంధం ఏర్పడుతుందన్నారు. భవిష్యత్తులో తల్లి యొక్క మానసిక ఒత్తిడిని ఈ పిల్లలు గ్రహించి వారికి అనుకూలంగా ఉంటారని తెలిపారు. ఈ సంవత్సరం భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే నినాదం ద్వారా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో యోగాను ఒక భాగం చేసుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి ఇటు మన ఆరోగ్యంతో పాటు నేల తల్లిని కూడా సంరక్షించాలని సూచించారు.
ఈసారి యోగా డే థీమ్ వచ్చేసి వన్ ఎర్త్ వన్ హెల్త్. అంటే ఈ జూన్ 21న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఇందులో మనకి ఈసారి మోడీ గవర్నమెంట్ చెప్పేది ఏంటి అని అంటే, ఈ యోగా డే రోజు వన్ ఎర్త్ వన్ హెల్త్ అంటే ప్రతి ఒక్క పర్సన్ యోగా చేస్తూ ఒక ట్రీని ప్లాంటేషన్ చేయాలి, అంటే మన ఎర్త్ని కూడా కాపాడుకోవాలి అనే థీమ్ అనేది ఈసారి మెయిన్గా తీసుకురావడం అనేది జరిగింది. దీంతో పాటు ప్రతి ఒక్కరు అంటే తన దైనందిత దినచర్యల్లో భాగంగా యోగాను కూడా భాగంగా చేసుకొని తన రోజువారీ కార్యక్రమాలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అంతే ఇంపార్టెన్స్ని యోగాకి కూడా ఇవ్వాలని ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవంగా చెప్పుకోవడం జరుగుతుంది. స్కూళ్ళలో కానివ్వండి, కాలేజ్లలో కానివ్వండి, ఈవెన్ ప్రతి ఇంట్లో యోగాను ఒక 45 నిమిషాల పాటు చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు. స్కూల్ పిల్లలకి చేయాలి అంటే ఫస్ట్ ఫిమేల్ చేయాలి. ఫిమేల్ ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా కూడా ఒక 45 నిమిషాల పాటు చేయడం వల్ల ఇంట్లో అందరూ కూడా చేయడం అనేది జరుగుద్ది.